బనగానపల్లె నియోజకవర్గ కేంద్రమైన బనగానపల్లె పట్టణంలో 22 కోట్లతో నూతనంగా నిర్మించిన 100 పడకల నూతన ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిని మార్చి నెల 4వ తేదీన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభోత్సవానికి అధికారులు సిద్ధం చేశారు. సీఎం పర్యటనకు సంబంధించిన ఏర్పాట్లను బనగానపల్లె నియోజకవర్గం శాసనసభ్యులు కాటసాని రామిరెడ్డి జిల్లా అధికారులు, వైసీపీ ముఖ్య నాయకులతో కలిసి పరిశీలించారు. శుక్రవారం ఉదయం నుండి కోయిలకుంట్ల, సంజామల, కొలిమిగుండ్ల, అవుకు, బనగానపల్లి మండలాల్లో తిరిగి అక్కడ ఉన్న వైఎస్ఆర్ కార్యకర్తలు, అభిమానులు, పొదుపు సంఘం లీడర్లు, ఆశా వర్కర్లు, నవరత్నాల లబ్ధిదారులు అందరూ వచ్చి సభను విజయవంతం చేయాలని ఎమ్మెల్యే కోరారు.
రేపు సోమవారం అంటే 4వ తేదీన మన బనగానపల్లెకు హాస్పిటల్ ప్రారంభోత్సవం చేసి, అదేవిధంగా ఈబీసీ నేస్తం, అదేవిధంగా ఒక బహిరంగ సభ కూడా ఏర్పాటు జరుగుతూ ఉంది. కాబట్టి ఆ సభకు మనం జన సమీకరణ గురించి ఇప్పటికీ కోయలకుంట్ల, సంజామల, కొలిమిగుండ్ల, లాస్ట్న అవుకు మండలంలో ఉండే నాయకులు, కార్యకర్తలతో సమావేశమై ఆ గ్రామాల్లో ఏ గ్రామం నుంచి ఎంతమంది కార్యకర్తలు వస్తూ ఉన్నారు, మరి వాళ్లకు ఏ విధంగా వెహికల్స్ కానీ మిగతా ఏ విధంగా చేయాలా అనే విషయం దాదాపు ఎక్కడ చూసినా మన బనగానపల్లి నియోజకవర్గ ప్రజలే కనపడాలా. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల 100కి 85% ప్రజలు లబ్ధి చెందుతూ ఉన్నారు. కాబట్టి మరి ఆయన వచ్చిన సభను మనం కూడా విజయవంతం చేయవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు మరి గతంలో పెద్ద ఆయన చల్లా రామకృష్ణారెడ్డి గారు చనిపోయినప్పుడు, అదేవిధంగా చల్లా భగీరథ రెడ్డి గారు చనిపోయినప్పుడు ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా రామ్కో సిమెంట్ ఫ్యాక్టరీకి ప్రారంభోత్సవానికి కూడా రావడం జరిగింది. అయినప్పటికీ కూడా మరి రామ్కో వచ్చినా కూడా మనకు అక్కడ బహిరంగ సభ లేదు. మేము చాలాసార్లు ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా అన్న ఖచ్చితంగా మీరు బహిరంగ సభ మాకు ఏర్పాటు చేయాలా, మీరు తప్పకుండా బనగానపల్లికి రావాలని చెప్పి కూడా మేము చాలాసార్లు ఆయన కోరడం జరిగింది. అయినప్పటికీ మరి రావాల్సిన సమయంలోనే ఆయన రావడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఎన్నికలు కూడా దగ్గర పడతా ఉన్నాయి. ఎన్నికల ప్రచార నిమిత్తం కూడా రావచ్చు, కానీ ఇప్పుడు వచ్చి మళ్ళీ ఎన్నికల టైంలో అనంతపురంలో చూసినాం, ఎక్కడ చూసినా జనమే కనపడ్డారు.
మరి అదేవిధంగా ఈరోజు బనగానపల్లిలో కూడా చూస్తే కూడా ఎక్కడ చూసినా జనసభ, ఎక్కడ చూసినా జనమే కనపడాలి. ఆ విధంగా మనం ఉదయం 9 గంటలకే మనం ఆ యొక్క సమావేశానికి అందరూ కూడా రావాలి. 10 గంటలకు మరి సభ మొదలవుతుంది కాబట్టి ఒక గంట ముందు, ఎందుకంటే పోయినసారి మీరు అనంతపురంలో కూడా చూసినాం, చాలా వరకు ట్రాఫిక్ జామ్ అయిపోయి ఎవరు కూడా రాలేని పరిస్థితి. కాబట్టి వీలున్నంత వరకు మనం తొందరలోనే వస్తే మనం గ్రౌండ్కు చేరుకునే దానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఉదయమే టిఫిన్ చేసుకుని ఖచ్చితంగా ఆ యొక్క మీ యొక్క గ్రామాల్లో ఏ గ్రామానికి ఎంతమంది అనేది కూడా ఇప్పుడు మనం లిస్టు తయారు చేసినాం. కాబట్టి ఆ గ్రామాల వారీగా మరి అవసరం ఉన్న మేరకు కూడా మేము కొన్ని వెహికల్స్ పంపిస్తాం.